Hello everyone, welcome back ishavicky's channel. ఈరోజు ఉల్లి ఆకు యొక్క అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు తెలియని విషయాలెన్నో మీతో షేర్ చేసుకుంటాను. ఇవి తెలుసుకోవడం వల్ల మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవచ్చు. లేట్ చేయకుండా ఉల్లి ఆకు ప్రయోజనాలను తెలుసుకుందాం. ఉల్లి ఆకుల్లో విటమిన్లు, మినరల్స్ అండ్ యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఉల్లికాడల్లో పీచు పదార్థం ఎక్కువ. రోజూ తీసుకునే ఆహారంలో దీనిని ఎక్కువగా తీసుకోవడం వలన బరువు సమస్య ఏర్పడదు. అలాగే మలబద్ధకం సమస్యను కూడా తగ్గించుకోవచ్చు. పైల్స్ సమస్యతో బాధపడుతున్న వారు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎలా అంటే ఒక చిన్న బౌల్ తీసుకొని ఈ ఉల్లి కాడలను కట్ చేసి చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ బౌల్లోకి కొంత పెరుగును కూడా యాడ్ చేసుకొని ఈ ఉల్లికాడలను కూడా పీసెస్ని యాడ్ చేసుకొని ప్రతిరోజు క్రమం తప్పకుండా రెండు సార్లు తీసుకోవడం వలన పైల్స్ సమస్య తగ్గుతుంది. అలాగే పైల్స్ వల్ల వచ్చే నొప్పులు, వాపులు ఇలాంటివి కూడా తగ్గిపోతాయి. తరువాత జలుబు, దగ్గుతో ఇబ్బంది పడేవారికి ఉల్లికాడల సూప్ దివ్య ఔషధం అని చెప్పవచ్చు. ఈ ఉల్లికాడల సూప్ తాగడం వలన దగ్గు, జలుబు నుండి ఉపశమనం పొందవచ్చు. ఇంకా చెప్పాలంటే ఉల్లికాడల్లో సల్ఫర్ అధికంగా ఉండటం వలన దీనిని ఆహారంలో తరచుగా తీసుకోవటం వలన కొలెస్ట్రాలు, హై బీపీ అదుపులో ఉంటాయి. ఉల్లికాడల్లో ఉన్న జియాంతిన్ అనే పదార్థం కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఉల్లికాడల్లో పోషకాలు అధికం. స్త్రీ గర్భం దాల్చిన తరువాత మూడు నెలల పాటు ఈ ఉల్లికాడలను తీసుకోవడం వలన ఫోలిక్ యాసిడ్ అందుతుంది. గర్భస్థ శిశువుకి వెన్నెముక సమస్యలను నివారిస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రెగ్నెంట్ టైంలో స్త్రీ దీనిని తీసుకోవడం చాలా మంచిది. శరీర రోగ నిరోధక శక్తి పెరగాలంటే ఈ ఉల్లికాడల నుంచి తీసిన రసంను ఒక టీ స్పూన్ తీసుకొని దానిలోకి ఒక టీ స్పూన్ తేనెను కలిపి రోజు తీసుకుంటే శరీర రోగ నిరోధక శక్తి పెంచుకోవచ్చు. ఉల్లికాడలను యూజ్ చేయడం వల్ల ఫేస్ పై మచ్చలు, మొటిమలు రాకుండా ఉంటాయి. At the same time hair growth ఉంటుంది, అలాగే ఊడిపోకుండా కూడా ఉంటుంది. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి. గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఉల్లి ఆకులో ఉన్న ఫోలెట్లు గుండె జబ్బులని అదుపులో ఉంచుతాయి. ఈ ఉల్లికాడల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.